హలో అండి, welcome back to Venus kitchen. Idli పిండి రుబ్బిన తర్వాత వరుసనే 2-3 రోజుల పాటు Idly వేసి పెడితే ఇంట్లో వాళ్ళు తినడానికి ఇష్టపడరు కదండి. అటువంటప్పుడు Idly పిండితోటి చాలా చక్కగా బోండాలు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. వీటితో పాటుగా ఇందులోకి మంచి కాంబినేషన్లో చట్నీని కూడా చూపించబోతున్నాను. ఆల్రెడీ Idly పిండితోటి గారెలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, పునుకులను ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపించాను కదా. ఇప్పుడు మిగిలిన Idly పిండితోటి బోండాలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా చూపిస్తాను. Idly పిండి రెడీగానే ఉంటుంది కాబట్టి ఇవి ప్రిపేర్ చేయడానికి ఎక్కువ టైం పట్టదండి. చాలా సింపుల్గా వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా వీటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. Idly పిండి బోండాలకి Idly పిండి కావాలి కదండి. ఒక కప్పు మినప్పప్పుకి 2 కప్పులు చొప్పున Idly రవ్వ వేసి గ్రైండర్లో రుబ్బు తీసుకున్న పిండి అండి ఇది. 2 రోజుల పాటు నేను పిండిని ఉపయోగించుకున్న తర్వాత మూడో రోజు పిండితోటి మీకు ఇలా బోండాలు వేసి చూపిస్తున్నాను. మీకు పిండిని చూస్తేనే అర్థమవుతుంది ఇది ఫెర్మెంట్ చేసుకున్న Idly పిండి. ఇప్పుడు ఈ Idly పిండిలో నుంచి ఏదైనా ఒక కప్పుని కొలతగా తీసుకుని 2 కప్పుల Idly పిండిని తీసుకోండి. ఇలా ఏదైనా కప్పు కొలత పెట్టుకుని తీసుకుంటే కరెక్ట్ మెజర్మెంట్స్ తోటి తీసుకోవచ్చు. 2 కప్పుల Idly పిండిని ఒక బౌల్లోకి తీసుకోండి. తర్వాత ఇందులోకి సన్నగా తరిగిన ఒక చిన్న ఉల్లిపాయ ముక్కలు, 2 టేబుల్ స్పూన్ల క్యారెట్ ముక్కలను వేసుకోండి. బోండాలకు క్యారెట్ ఏంటి అని అనుకోకండి, చాలా రుచిగా ఉంటుంది. అలాగే 1 టీ స్పూన్ వరకు సన్నగా తరిగిన అల్లం ముక్కలు, కారానికి తగినట్లుగా పచ్చిమిర్చి వేసుకోండి. నేను ఇక్కడ 2 పచ్చిమిరపకాయలను తీసుకున్నానండి. అలాగే సన్నగా తరిగిన ఒక రెమ్మ కరివేపాకు, సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకోండి. వీటితో పాటుగా హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ నువ్వులు వేసుకోండి. నువ్వులు వేసుకోవడం వల్ల మధ్య మధ్యలో కమ్మగా తగులుతూ చాలా బాగుంటాయి. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇందులోకే రుచికి సరిపడా ఉప్పుని కూడా వేసుకోండి. తర్వాత ఇందులోకి ఏ కప్పుతో అయితే Idly పిండిని తీసుకున్నారో అదే కప్పుతో 3/4 కప్పు వరకు గోధుమ పిండిని వేసుకోవాలి. 2 కప్పుల Idly పిండికి 3/4 కప్పు వరకు గోధుమ పిండి పడుతుందండి. మీరు గోధుమ పిండి బదులుగా మైదా పిండి అయినా సరే వేసుకోవచ్చు. అయితే ముందే నీళ్లు వేయకుండా వీటన్నిటిని బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత కన్సిస్టెన్సీ చూసుకుని కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ కలుపుకోండి. మనం నార్మల్గా బోండాలు వేసుకునేటప్పుడు పిండిని ఏ కన్సిస్టెన్సీలో కలుపుకుంటామో అలాగే కలుపుకుంటే సరిపోతుంది. కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా నీళ్లు వేసి కలుపుకున్న తర్వాత పిండిని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా బాగా బీట్ చేసుకోండి. పిండి కొంచెం స్మూత్గా అవుతుంది. అయితే మరొక విషయం అండి, నేను ఆల్రెడీ ఫెర్మెంటెడ్ పిండిని ఉపయోగిస్తాను కాబట్టి వంట సోడా వేసుకోలేదు. ఆ రోజుకి ఆ రోజు రుబ్బిన పిండితో చేస్తున్నట్లయితే కొద్దిగా వంట సోడా వేసుకోవాలి. ఇలా పిండిని బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. ఈలోపు ఇందులోకి చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. అందుకోసం ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులోకి 3/4 కప్పు వరకు వేయించిన పల్లీలను తీసుకోండి. అలాగే అరకప్పు వరకు పుట్నాల పప్పును కూడా వేసుకోండి. వీటితో పాటుగా ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు నూనెలో ఫ్రై చేసిన మినపప్పును వేసుకోండి.
పల్లి పుట్నాల చట్నీ మనం ఎప్పుడూ చేసేదే కదండి. అందులో వేసే ఇంగ్రీడియంట్స్ని కొద్ది కొద్దిగా మారుస్తూ ఉంటే రుచి కూడా మారుతుంది. వీటితో పాటుగా ఇందులోకి నూనెలో ఫ్రై చేసిన పచ్చిమిర్చిని వేసుకోవాలండి. నేను ఇక్కడ పండిన పచ్చిమిర్చిని తీసుకున్నాను. మనం పచ్చిమిర్చి తెచ్చుకున్నప్పుడు అప్పుడప్పుడు ఇలా పండిన పచ్చిమిర్చి కూడా ఉంటూ ఉంటాయి కదండి, వాటిని వేస్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఆయిల్లో ఫ్రై చేసుకున్న చట్నీల్లో ఉపయోగించుకుంటే చట్నీ మంచి రంగులోకి వస్తుంది. వీటితో పాటుగా చిన్న రెమ్మ చింతపండును వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, 2 వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని వీటన్నిటిని ముందు వాటర్ వేయకుండా గ్రైండ్ చేసుకోండి. తర్వాత కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా నీళ్లు వేసుకుని చట్నీని కొంచెం పల్చగానే గ్రైండ్ చేసుకుని తీసుకోండి. బోండాల్లోకి ఈ చట్నీని చేస్తున్నాం కాబట్టి కన్సిస్టెన్సీ కొంచెం పల్చగానే ఉండాలండి. ఇలా పల్చగా గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకోండి. ఈ చట్నీకి కూడా అన్ని చట్నీలకి ఎలా అయితే పోపును వేసుకుంటామో అలాగే ఆవాలు, జీలకర్ర, మినపప్పు, కరివేపాకుతోటి పోపును వేసుకుని కలుపుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకునే చట్నీని అన్ని రకాల టిఫిన్స్లోకి కాంబినేషన్ కింద తీసుకోవచ్చు. ఇప్పుడు బోండాలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. అందుకోసం స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేడి చేసుకోండి. తర్వాత 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకున్న పిండిని తడి చేతితోటి కొద్ది కొద్దిగా తీసుకుని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా చిన్న చిన్నగా బోండాల్లా వేసుకోవాలి. ఈ పిండితో బోండాలు వేసేటప్పుడు రౌండ్ షేప్లోనే వేయాలని ఏమీ లేదండి. మీరు ఎలా వేసినా కూడా అవి కొద్దిగా పొంగి రౌండ్ షేప్లోకే వస్తాయి. అయితే వీటిని ఫ్రై చేసేటప్పుడు కొన్ని విషయాలు అయితే గుర్తుపెట్టుకోండి. ఈ పిండిలో గోధుమ పిండి కలిపాం కాబట్టి పిండిని ఆయిల్లో వేసేటప్పుడు ఒకదాని పక్కన ఒకటి దగ్గరగా వేయకుండా కొంచెం దూరం దూరంగా వేసుకోండి, లేదంటే ఒకదానికొకటి అతుక్కుంటాయి. అలాగే వీటిని ఫ్రై చేసేటప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే లోపల వరకు పిండి బాగా ఉడుకుతుంది. మరొక విషయం అండి, నూనె బాగా వేడైన తర్వాత మాత్రమే బోండాలను వేసుకోండి. నూనె వేడైన తర్వాత వేసుకుంటే వాటంతట అవే చక్కగా పైకి తేలుతూ వస్తాయి. ఇలాగే మిగిలిన పిండితో కూడా బోండాలను ప్రిపేర్ చేసుకోండి. ఆల్రెడీ ఇడ్లీ పిండితోటి నేను ముందు చూపించిన రెసిపీస్ లింక్స్ అన్నీ కూడా పైన ఐకార్డ్స్లో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇలా ప్రిపేర్ చేసిన ఈ బోండాలను ముందుగా చేసిన చట్నీతో తీసుకుంటే చాలా చాలా రుచిగా ఉంటాయి. అలాగే ఇవి ప్రిపేర్ చేయడానికి కూడా చాలా తక్కువ టైం పడుతుంది. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. ఎప్పుడూ అందుబాటులో ఉండే ఇడ్లీ పిండే కాబట్టి ఇలా ఒకసారి ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం పక్కనే ఉండే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching.